మనం కొట్టినాం. ఇది Vijay Devarakonda blockbuster, Vijay Devarakonda comeback కాదు, వన్ హండ్రెడ్ పర్సెంట్ మన బ్లాక్ బస్టరు, మనం కొట్టినాం. మీరందరు నాతో పాటు కొట్టింది.
రెండు పార్ట్లు అన్నారు కదా, ఇది ఇది రెండు ఫస్ట్ రెండు పార్ట్లు సినిమా అన్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పార్ట్
పార్ట్
అదే విజయ్ గారి కరెంట్ కమిట్మెంట్స్ అయిపోగానే స్టార్ట్ చేద్దాం.
ఒకవేళ పార్ట్ టూ ప్రీక్వెల్ లేకపోతే సీక్వెల్ ఉంటుంది?
లేదు లేదు, ఇప్పుడు లాస్ట్లో కాలు చూపించాం కదా. అసలు యాక్చువల్లీ విజయ్ గారు ఆ మీరు ట్రైలర్ చూసి షార్ట్ చూసి ఇంకో పెద్ద హీరో అనుకున్నారు కదా, యాక్చువల్లీ ఆ దానికి కాలు చూపించాం కదా, అక్కడ పెద్ద హీరో వస్తారు.
సేతు క్యారెక్టర్ ఏదో.
కరెక్ట్.
అదే ఆ కాలు చూపించాం కదా, అది పెద్ద హీరో వస్తారు.
వంశీ గారు, ఆ హీరోయిన్ కి రెమ్యునరేషన్ ఏమైనా తక్కువ ఇచ్చారండి? చాలా తక్కువ సేపు చూపించారు, ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు ఆమె సినిమా.
అంటే ఎలా అంటే ప్లాన్ చేసింది సెకండ్ హాఫ్లో ఎక్కువ ఉంటుంది ఆ అమ్మాయి, ఎందుకంటే ఇక్కడ నుంచి వీళ్ళిద్దరికి వార్ స్టార్ట్ అవుతుంది హీరో హీరోయిన్కి. సో అక్కడి నుంచి లీడ్ ఆ అమ్మాయి. సో అందుకని ఈ అమ్- ఆ అమ్మాయిని జస్ట్ ఈ పార్ట్లో ఎస్టాబ్లిష్ చేసాం అంతే. ఆ అమ్మాయి సినిమా అంతా సెకండ్ హాఫ్ ఉంటుంది, సెకండ్ పార్ట్లో ఉంటుంది.
సత్యదేవ్ గారు, సత్యదేవ్ గారు, నాకైతే ఒక సీన్ చాలా చాలా నచ్చిందండి. మీరు మీరు అలా కూర్చొని భోజనం చేయడానికి కూర్చొని ఉంటారు, వెనక నుంచి మురుగన్ పొడుస్తాడు.
అయ్యో చెప్పకూడదండి.
ఇది ఫస్ట్ డే.
ఆ టైంలో మీరు చూపించే ఎమోషన్ మార్వలెస్ అసలు.
Thank you అండి, thank you.
ఎదురుగా పాప, వైఫ్,
I think strong Gautam writing, Gautam pen అది. ఇన్ఫ్యాక్ట్ నేను ఆ సీక్వెన్స్ అంతా విన్నప్పుడు కూడా చేసిన దానికంటే initially we felt the same way, and అది ఆబ్వియస్లీ స్క్రీన్ పైన ట్రాన్స్లేట్ అయినప్పుడు ఇంకా బాగా వచ్చింది. Uh, గౌతమ్ నేను అదే సెకండ్ పార్ట్ సెకండ్ పార్ట్ అంటే ఏంటి, మనం ఎలా ఇంక్లూడ్ అవ్వచ్చు అని అడిగాను ఒకసారి. I don't know, just
Satya, brother scenes అంత రియలిస్టిక్ గా రావడానికి
కింగ్డమ్ కు జయ జయ పలకాల్సిందే అని నేను రివ్యూ ఇచ్చాను.
అయ్యో, thank you, thank you so much అండి.
నాకు చాలా నచ్చింది.
Thank you, thank you.
Satya Satya brother scenes అంత రియలిస్టిక్ గా రావడానికి రీజన్ ఏంటి? మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు స్క్రిప్ట్ చదివిన తర్వాత, మీరు కానీ విజయ్ కానీ?
నిజం ఆనెస్ట్గా ఏం మాట్లాడుకోలే. నేను విజయ్ ఫస్ట్ టైం, విజయ్ మా దివిలోకి వచ్చిన రోజు ఆ సీన్ ఉంటుంది కదా, దివి ఆ, విజయ్ దివిలోకి వస్తాడు, నేను ఆ రోజు ఫస్ట్ నా ఫస్ట్ డే ఆఫ్ షూటింగ్ అది. సో మీ ఇద్దరం కలిసింది ఆ రోజే. I think somewhere ఎక్కడో తెలియకుండా నా బాండింగ్ ఏర్పడిందని అనుకుంటాను నేను. అంటే we are professionals ఒకటి నెంబర్ వన్, ఆ బాండింగ్ లేకపోయినా చేస్తాం ఆబ్వియస్లీ, ఆ బాండ్ ఉన్నట్టే. బట్ మాకు అది న్యాచురల్గానే ఫామ్ అయింది అనేది నా ఫీలింగ్. అంటే
విజయ్ గారు,
But at the end of the
మీరు ఏదో అడుగుతున్నారు, వన్ సెకండ్.
బ్రదర్స్ బాండింగ్ అనేది
ఎలా అనిపించింది వంశీ గారితో మీకున్న బాండింగ్, ప్రొడ్యూసర్?
ప్రొడ్యూసర్ మొత్తం I really enjoyed the making of this film.
వంశీతో bonding.
నేను ఫుల్లీ ఎంజాయ్ చేసిన making. It took a while.
But very enjoyable, amazing team, amazing cast. So it was a అదే అదొక సాటిస్ఫాక్షన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన చేసిన one and half year of shoot we enjoyed and did it.
Vamsi గారు లేకపోతే ఇంత గ్రాండియర్ గా ఉండేది కాదు కూడా అని అంటున్నారు. వంశీ గారు కాబట్టి ఇంత గ్రాండియర్ వచ్చింది అని కూడా.
అది ఇంకా మీకే తెలియాలి.
అది ఏ ప్రొడ్యూసర్ అన్నా అది అన్ని మన ఊరిని పిచ్చి భ్రమలు తప్పితే ప్రొడ్యూసర్ కథ చెప్పిన తర్వాత డైరెక్టర్ అలా తీస్తానంటే ఏ ప్రొడ్యూసర్ కాదంట కదా.
సార్ వంశీ గారు, నిన్నటి దాకంటే కొద్దిగా వర్కింగ్ ఉండొచ్చి డైరెక్టర్ రాలేదనుకోవచ్చు, ఇవాళ కూడా రాలేదు.
తిరుపతి వెళ్ళాడు,
తిరుపతి
ఆయనకు మొక్కు ఉంది.
మొక్కు ఉంది. యాక్చువల్లీ మొన్నటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలంటే కుదరలేదు. చెప్పాను కదా మండే నైట్ కూడా వర్క్ చేస్తున్నాం. ఇంకా నిన్న నైట్ అంటే ఇక కుదరలేదు. అక్కడే ఉన్నాడు చెన్నైలో, హిందీ తమిళ్ కాపీస్ ఇస్తూ.
నెక్స్ట్ దాని నుంచి పట్టుకొస్తాను అయిపోతుంది.
మిగతా లాంగ్వేజ్ ఎలా ఉంది సార్?
తమిళ్ చాలా బాగుంది, తమిళ్ చెన్నై టేక్ ఆఫ్ అంతా చాలా బాగుంది. హిందీ ఈవినింగ్ తెలుస్తుంది మనకి.
విజయ్ గారు, విజయ్ గారు,
మీ ఒక్క నిమిషం, మ్యామ్ ఏమో అడుగుతుండే.
విజయ్ గారు, ఆ, మీరు వెంకన్న బాబుకి మొక్కు తీర్చుకునేది ఉందేమో కదా, ఏం మొ- మొక్కుకున్నారు? మీ కోరిక తీరింది కదా సినిమా హిట్ అయింది.
నేనా? ఆ, అంతే, నన్ను చూసుకోమన్నా రివర్స్లో ఏమిస్తానో చెప్పలేదు. ఇట్లా మొక్కు తీరితే ఇది ఇస్తా అది ఇస్తా అని ఏం పెట్టలేదు. కానీ వెంకన్న స్వామి కంటే మీ అందరికీ ప్రామిస్ చేసిన మీ లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేస్తా అని, అది వెంకన్న స్వామి మొక్క అనుకుందాం. అది హండ్రెడ్ పర్సెంట్ అది ఎట్లనే చేస్తా. I that I like to live that way. అది పెద్ద మొక్కు తీర్చుకునే పనిలాగా ఏం చూడను. It's it's
విజయ్ విజయ్ గారు, సూరి క్యారెక్టర్లో మీరు మాన్స్టర్ యాక్టింగ్లో బాగా చేశారు. డైరెక్టర్ ఎంత రాసినా సరే పెర్ఫార్మెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ పెర్ఫార్మెన్స్ మీరు చేశారు. One and half year continue ఒకే క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యి బాగా చేశారు. దీని తర్వాత ఆ క్యారెక్టర్ నుంచి బయటకు రావడానికి ఏమైనా టైం తీసుకున్నారా లేకపోతే
నేను already next cinema prep start చేసిన, నా మెంటలీ వెళ్ళిపోయిన ఆ- ఆ రోల్లోకి. సెకండ్ ఎల్లుండి స్టార్ట్ చేయాలి షూట్, కానీ ఏదో స్ట్రైక్ ఏదో అంటుండే, మరి నాకు సరిగ్గా తెలియదు. అది తెలుసుకొని
ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు
రేపు రేపు రేపు
కన్ఫర్మ్ కాలేదా? ఆ. దాన్ని బట్టి ఇంకా I'm ready to start my next film.
A shoot A cinema
Rahul Sankrityayan మైత్రితో will start shooting it this.
ఇది? Rowdy Janardhan మరి
అది కూడా నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో స్టార్ట్ చేసేస్తా.
sir. Brother brother
Vijay గారు, ఇక్కడ ఒక ఫస్ట్ టెన్ మినిట్స్ తర్వాత మీ మేక్ ఓవర్ ఏదైతే ఉందో టోటల్ గా ఇదంతా కూడా టో- రెండు డిఫరెన్షియేట్స్ అవడం వలన ఇది సెకండ్ the బాగా అందరికీ ఇదైంది అనమాట. గుండెలు చేయించుకునే ఇదంతా కూడా.
అవునవును,
సో అదంటే ఇద్దరు కలిసి కూర్చుందా లేదా మొత్తం total Gautam designing and everything?
గుండు ఈ లుక్లోకి వెళ్ళడం ఆ, నాకు అనిపించింది. కథ విన్నప్పుడు స్క్రిప్ట్ చదువుతుంటే మనకు కొన్ని కనిపిస్తుంటాయి కదా, ఇలా చేద్దాం, వీడు ఇలా ఉండాలి. So I felt like I wanted to do, అంటే డ్రాస్టికలీ ఏమైనా డిఫరెంట్ చేద్దామని ఒక కోరిక. తర్వాత స్క్రిప్ట్ పరంగా వాడు అండర్ కవర్ వెళ్తున్నాడు, so something drastically, something like you haven't seen me చేయాలని, ఇలా చేయాలని నాకు పర్సనలీ ఉండే. తర్వాత అది లో మెయింటెనెన్స్, మనము మేకప్ హెయిర్ కూర్చోవాల్సిన పని లేదు. నైన్కి పిలిస్తే ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి సెట్లో దిగి సెట్ షూట్కి వెళ్ళిపోవచ్చు. ఆ, నాకు ఆప్షన్ ఉంటే లైఫ్ లాంగ్ అట్లనే ఉంటా. కాకపోతే ఇంకా ఆ, పెంచ ఆ, ఇంకా మమ్మీ చాలరా పెంచరా అన్నారు, ఇంకా పెంచ పెంచాలి ఇప్పుడు.
sir brother bonding లో కింగ్డమ్ అనేది ఒక ఆల్ టైమ్ ఒక రిఫరెన్స్ పాయింట్ లా ఉండే ఫిల్మ్లా అనిపించింది సార్ చూస్తున్నప్పుడు.
Vijay ఇది విజయ్
అంటే స్పాయిలర్ ఏం కాదు, మీ ఇద్దరు చిన్నతనంలో హోల్డ్ చేసుకునే సీన్ని ఫైట్లో కట్ చేశారు, బ్రిలియంట్ కట్ అనిపించింది మాకు.
యా, అది గౌతమ్ నవీన్.
అక్కడి నుంచి అయ్యా అక్కడి నుంచి మాకు మీ బాండింగ్ అనేది ఒక పీక్స్లో తింది.
Yeah
అది స్టిల్ కంటిన్యూ అయింది. బ్రదర్ బాండింగ్ మాత్రం ఒక ఆల్ టైమ్ రిఫరెన్స్గా కింగ్డమ్ చూడొచ్చు అనిపించింది.
yeah yeah I hope that, I have faith that for a very long time ఈ సినిమా ఒక మంచి సినిమాలా నేను అదే మీ అందరికీ నేను హిట్టు హిట్టు ఫ్లాప్లు నాకు తెలియదు, మీరు అందరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే డెలివర్ చేస్తామని చెప్పిన. రెస్పెక్ట్ చేసి రెస్పెక్టబుల్ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను I was confident without doubt.
Without doubt, no doubt.
Hit అనేది మీరు మాకు ఇచ్చింది.
విజయ్, ఇప్పుడు రిలీజ్ డేట్స్ మారినప్పుడు what is your state of mind?
చాలా ఫ్రస్ట్రేటింగ్ ఉంటుందండి, ఎక్స్ట్రీమ్లీ ఫ్రస్ట్రేటింగ్ ఉంటుంది.
మీ మదర్ మూవీ చూసారా?
Vamsi గారు,
ఏమన్నారు? మొన్న బాగా ఎమోషనల్ అయ్యారు కదా.
చూసిండ్రు మమ్మీ ఇంటికి వస్తుంటే మేమంతా రూమ్లోకి వెళ్ళిపోయి ఒక half an hour forty minutes తర్వాత నెమ్మదిగా, ఎందుకంటే మమ్మీ చూడంగానే మమ్మీ మదర్స్కి మనమే ఇంకా ప్రపంచం కదా, ఓవర్వెల్మింగ్, వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇంకా మమ్మీ మమ్మీకి ఇప్పుడు ఈ సినిమా ఇంత రెస్పాన్స్ వస్తుందని కాదు, ఒక్కడు థియేటర్కి రాకపోయినా మమ్మీ వచ్చి నన్ను కౌగిలించుకొని ఏడుస్తుంది, అరే చిన్ను నానాను. Mothers mothers are like that. Cinema రిజల్ట్తో సంబంధం లేదు వాళ్ళ ఎమోషన్స్కి.
ఆనంద్ గారు చూసారా సినిమా? ఆనంద్
తను షూట్లు ఉన్నాడు, షూట్ షూట్ షూట్కి వెళ్ళాడు.
షూట్
వంశీ గారు, వంశీ గారు టూర్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారు
టూర్ కాదు కానీ ఇప్పుడు ప్రీ ట్రైలర్ ఏమో రాయలసీమలో చేసాం, ట్రైలర్ రాయలసీమలో చేసాం, ప్రీ రిలీజ్ హైదరాబాద్లో చేసాం కదా.
సార్? కొంచెం ముందు
అందుకని మండే ఆంధ్రాలో పెద్ద సక్సెస్ ఈవెంట్ చేద్దామని, అది రాజమండ్రి ఏలూరా ఏంటనేది డిసైడ్ చేసి మండే ఈస్ట్ వెస్ట్లో ఒక చోట పెద్దగా ప్రీ I mean success meet చేద్దాం మనం ఒకసారి. ఎందుకంటే
Pawan Kalyan గారిని ఏమన్నా పిలుస్తారా?
లేదు మాకు Pawan Kalyan ఈయనే.
ఎన్టీఆర్ గారికి సినిమా చూపిస్తారు.
Vamsi గారు
ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి సినిమా ఏమైనా చూపిస్తే అవకాశం, ఆయన సపోర్ట్.
అన్న బాంబేలో ప్రమోషన్స్లో ఉన్నారు, పొద్దున్న ఫోన్ చేశారు, అంతా I mean కనుక్కున్నారు అంతా, చాలా హ్యాపీ అన్న కూడా రిజల్ట్తో. రాగానే చూస్తాను అన్న కూడా కొంచెం రిలీజ్ ఉంది కదా దగ్గరలో, అది అయి ఆ హడావిడి అయిపోగానే రాగానే చూస్తాను, అంత తొందరగా అంత తొందరగా చూసి మాట్లాడతాను, కానీ వెరీ హ్యాపీ అంతా వింటున్నాను ఇది అది అని చెప్పారు. అన్న ట్రాక్ చేస్తున్నారు పొద్దు నుంచి అంతా, అన్న వెరీ హ్యాపీ.
అంటే
వంశీ గారు,
కాదు,
ప్రెస్ అంటే
ప్రతి సినిమాకు ఒక నెంబర్ చెప్తారు, ఒక నెంబర్ చెప్ ప్రతి సినిమాకు ఒక నెంబర్ చెప్తారు.
ఇప్పుడేం చెప్తారా సార్?
అలా నెంబర్ చెప్పినప్పుడల్లా ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది,
కాదండి కాదండి ప్రెస్ పిఆర్ వాళ్ళ మీద ట్విట్టర్లో వేస్తూనే ఉంటారు, సెటైర్లు వేస్తుంటారు, మిమ్మల్ని ఎక్కువ కలుస్తుంటాం మేము.
వద్దులేండి నెంబర్లు వద్దులేండి సార్.
ఆ, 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 తెలుస్తుంది రెగ్యులర్ మీడియాతో ఎలా ఉంటారు, కానీ ట్విట్టర్లో మాత్రం ఫాస్ట్ రెస్పాన్సెస్ ఇచ్చి మీరు ఇచ్చిన రెస్పాన్సెస్ ఎక్కువ ట్రెండింగ్ అవుతున్నాయి.
ఇప్పుడు మన సినిమాని మనం కాపాడుకోవాలి కదా, మన ప్రాపర్టీ కదా. నువ్వు నువ్వు ఆస్తి కొనుక్కుంటే కంచేస్తావు కదా, అలా నేను కంచేయాలి కదా, అంతే తప్పదు కదా నాకు అవన్నీ.
రైట్ కాదు సార్, రైట్ మీకు మెసేజ్.
సత్య గారు, సత్య సత్య ఆగవయ్యా సత్య, మీరు అంటే చిర చిరంజీవి కలిసి యాక్ట్ చేశారు. అంటే చిరంజీవి గారు అంటే లెజెండ్ యాక్టర్ మనకు తెలుసు. బట్ విజయ్ గారికి వస్తే, because మీరు ఎలాగ హీరోగా చేస్తున్నారో విజయ్ గారు కూడా హీరోగా చేస్తున్నారు. సో ఒక హీరోతో పాటు హీరోగా చేస్తున్న మీరు ఈ పాత్ర చేస్తున్న మీ స్టేట్ ఆఫ్ మైండ్, అంటే ఈ పాత్రని మీరు, ఇప్పుడు ఆయన కూడా పెద్ద పర్ఫార్మర్, it's challenging role. So ఇది యాక్సెప్ట్ చేసినప్పుడు మీరు ఎలా తీసుకున్నారు? సీన్ మీద మీరు చూస్తున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
అంటే నెంబర్ వన్ అది నేను అంటే కథ విన్నప్పుడు చెప్పాను కదా, వినగానే అంత క్యాల్కులేషన్ నాకేం అనిపి అంటే మనం ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం, జెన్యున్గా నాకు స్టోరీ చాలా బాగా నచ్చింది. ఈ రోల్ నేను చేయకపోతే నేను ఏదో మిస్ అవుతానని నాకు అనిపించింది. అంటే నేను మెయిన్ అదే చూసుకుంటాను, అది అన్నయ్య చిరంజీవి గారి సినిమానా లేకపోతే అలా కాదు. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోల్ నేను మిస్ అయితే ఏంటి, రిగ్రెట్ అవుతానా లేదా, ఆ స్పేస్లో చూస్తే డెఫినెట్గా రిగ్రెట్ అయ్యి ఉండేవాడిని ఈ ఈ రోల్ మిస్ అయితే. సి ఎస్, నేను విజయ్ సినిమాలో నేను చేయడం అదంతా నేను అంత క్యాల్కులేట్ చేసుకొని డెసిషన్ తీసుకోను, రోల్ నచ్చితే చేస్తాను. అండ్ చాలా రోల్స్ వచ్చాయి అండ్ చాలా నేను చేయలేదు. ఆ సినిమా తర్వాత మళ్ళీ I'm sorry, ఆ సినిమా తర్వాత గాడ్ ఫాదర్ తర్వాత ఇదే కదా, మధ్యలో చాలా వచ్చాయి చేయలేదు.
అవును.
ఎక్కడో నాకు I couldn't feel it. And నా సినిమాలు ఉన్నాయి నేను చేసుకుంటున్నాను, మన కింగ్డమ్ అనేది ఉంది, but this Kingdom I I felt it, I I I I thought I regret it later అంతే.
విజయ్ గారు, విజయ్ గారు, విజయ్ గారు మీరు ఇప్పుడు అంటే ఇలా ఇలాంటి ఒక టఫ్ యాక్టర్తో చేస్తున్నప్పుడు
ఎస్, చెప్పండి. నాకు ఎంత మంచి యాక్టర్లు ఆపోజిట్ ఉంటే అంత మజా వస్తుంది.
అది కనిపించింది.
నాకు ఎంత స్ట్రాంగ్ యాక్టర్లు ఉంటే అంత మజా వస్తుంది.
Thank you.
అనిపించిందా? నేను ఒకసారి రెండు చూసి మీకు ఒకసారి చెప్తా. జెన్యున్లీ రెండు చూడలేదు ప్రస్తుతానికి, రెండు చూసి ఒకసారి చెప్తా.
రెట్రోలో బ్రదర్ ఉన్నాడా?
రెట్రోలో బ్రదర్ ఉన్నారా? ఆ? అది మెయిన్
ప్రాఫెసీ ఒకటి ఉంది, పైకి వస్తాడు World prophecy.
World world world.
Magadheera కూడా వరల్డే కదా.
అది అది అది
బాహుబలి వరల్డే, మగధీర వరల్డే.
మగధీర కూడా వరల్డే కదా.
విజయ్ గారు అది అది.